హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను గుమ్మడికాయ సాంబార్ చేస్తున్నానండి. గ్లాస్ పప్పు శుభ్రంగా కడుక్కున్నాను. ఇందులో వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ పప్పు ఉడికేటప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందామండి. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, చూపిస్తాను. పసుపు, జీలకర్ర అండి, ఈ స్పూన్తో వెల్లుల్లి అండి కచ్చపచ్చగా దంచాను, వీటిని వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి. మీకు మీ దగ్గర కరివేపాకు కొంచెం కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇదే అండి గుమ్మడికాయ కట్ చేసుకోవాలి. పప్పు ఉడికిపోయిందండి, ఒకసారి చూసుకుందాము. చూడండి, మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మీకు కావాల్సినంత మీ టేస్ట్ తగ్గట్లు కారం వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు గంటెతో మెత్తగా మెత్తపేసుకోవాలండి. పప్పును మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గంటతో సరిపోతుంది. చింతపండు అండి, మీ టేస్ట్కి తగ్గట్లు మీరు ఎంత పులుపు తినగలరో అంత వేసుకోండి రసం. ఇప్పుడు ఎంత క్వాంటిటీ కావాలో పప్పు పులుపు దాన్ని బట్టి, చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోండి. గుమ్మడికాయని అండి చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని పప్పులో వేసుకొని ఉడికించుకున్నాము. మంచిగా ఉడికే వరకు మరిగించుకోవాలి పప్పు. మరగబెట్టుకునేటప్పుడు మూతే పెట్టానండి, విజిల్ పెట్టలేదు. అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి మరగబెట్టుకున్నాను. చూడండి, ముక్క మంచిగా ఉడికిపోయిందండి. మెత్తగా ఉడికిపోయింది కానీ పీస్ ఏమీ చెదరలేదు, యాజ్ it ఉంది. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలో పోపు పెడుతున్నానండి. స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఇది పల్లి నూనె గానుగది. ఆయిల్ హీట్ ఎక్కిందండి.
ఆవాలు అండి, అవి చిటపట్లాడాలి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఆయిల్లో ఫ్రై చేస్తే మంచి అరోమా వస్తుంది. 2 ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి జీలకర్ర. ఇవి మంచిగా వేగాలండి. ఇవి మంచిగా వేపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర నూనెలో వేగింది కదండి, మంచి అరోమా వస్తుంది. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు కలిపి ఫ్రై చేస్తుంటే మంచి అరోమా వస్తుందండి. తాలింపు మంచిగా వస్తే కూర కూడా టేస్ట్ బాగుంటుందండి. చూడండి, తాలింపు వేగిపోయిందండి, మంచి ఫ్రై అయిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిందండి. అయితే తాలింపుని తీసుకెళ్ళి మనం పప్పులో వేసే కంటే పప్పు తీసుకొచ్చి తాలింపులో వేస్తే మాకు బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పు వేసినమ్మటే మూత పెడితే ఆ స్మెల్ అంతా దాంట్లోనే ఉంటుందండి. ఇప్పుడు పప్పు మీద మూత తీస్తున్నానండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ పప్పు తీసుకెళ్ళి ఈ గిన్నెలోకి వేద్దామండి. తాలింపు వేసిన గిన్నెలోకి మొత్తం. చాలా బాగుందండి, ఎంత బాగుందో స్మెల్ అయితే. ఇప్పుడు ఇది కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదండి, చల్లారితే ఇంకా చిక్కగా అయిందండి. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. టేస్ట్ మాత్రం బాగుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, బాయ్.